Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. ఏ రాజకీయ పార్టీకైనా కావాల్సింది ఏమిటి అంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో, వర్తమాన పరిస్థితుల్లో, ప్రస్తుత రాజకీయ వాతావరణంలో ఖచ్చితంగా మీడియా ఉండవలసిందే. ఒక దినపత్రిక, ఒక టీవీ ఛానల్, శాటిలైట్ ఛానల్ ఉండవలసిందే. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, తెలంగాణ ఉద్యమం ఉధృతంగా సాగుతున్న సమయంలో around two thousand eight or two thousand nine అనుకుంటాను బహుశా, KCR చాలా ముందు చూపుతో, దూరదృష్టితో ఆయన నమస్తే తెలంగాణ, అట్లాగే టీ న్యూస్ని ఆయన స్థాపించారు. సో ఆ రెండింటికి సంబంధించి ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి, తెలంగాణ టుడే అని ఇంగ్లీష్ పేపర్ కూడా స్థాపించారు. ఈ మీడియా అంటే రెండు పత్రికలు, ఒకటి ఇంగ్లీష్, ఒకటి తెలుగు, ఒక ఛానల్, ఇవన్నీ అద్భుతంగా పనిచేస్తున్నాయి. ఎప్పుడు అద్భుతంగా పనిచేస్తున్నాయి? అధికారంలో ఉన్నప్పుడు వాటి బలం మనకు తెలియకపోవచ్చు, ఆ పార్టీకి తెలియకపోవచ్చు. అధికారం లేనప్పుడు అవి ఎంత ఉధృతంగా అధికార పార్టీ పైన, అంటే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ప్రత్యర్థులు, ప్రత్యర్థి ఎవరు KCR కు రెండు బీఆర్ఎస్కు అంటే ప్రత్యర్థి, ప్రధాన ప్రత్యర్థి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అది విష ప్రచారం అనండి, లేదా థాట్ పోలీసింగ్ అనండి, లేదా మరొకటి అనండి, పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా భారీ ప్రచారం జరుగుతోంది. అంటే మామూలు ప్రచారం కాదు, రేవంత్కు వ్యతిరేకంగా ప్రచారం అనేది, రేవంత్కు వ్యతిరేకంగా జరుగుతున్న ప్రచారం అంతా ఇంత కాదు. అంటే ఆల్మోస్ట్ వాళ్ళు భూమి ఆకాశాలను ఏకం చేస్తున్నారు, ఏది ప్రాపగండతోటి. సో ఈ ప్రాపగండలో వాళ్ళు చాలా దిట్ట అనేది కూడా మనం మనకు అర్థమైపోతుంది. సో రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఒక విష ప్రచారం జరుగుతున్నప్పుడు రేవంత్ రెడ్డికి అనుకూలమైన మీడియా మీడియా లేకపోవడంతో, లేదా రేవంత్ రెడ్డికి సొంత మీడియా లేకపోవడంతో, అట్లాగే Congress పార్టీకి సంబంధించి ఒక పత్రికను, ఒక ఛానల్ లేకపోయిన కారణంగా ఆ లోటు స్పష్టంగా కనబడుతోంది. ఎందుకంటే కౌంటర్ మెకానిజం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఏం చెప్పితే ఏది మీడియాలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కథలు వస్తున్నాయో, బీఆర్ఎస్ పార్టీ చేసిన వ్యాఖ్యలు వస్తున్నాయో వాటినే ప్రజలు నమ్మే పరిస్థితులు స్పష్టంగా కనబడుతున్నాయి. అందువల్ల రేవంత్ రెడ్డి ఇప్పటికైనా కూడా ఆలస్యమైనా సరే ఒక ఒక దినపత్రికను, ఒక టీవీ ఛానల్ను పెట్టుకుంటే తప్ప విరుగుడు కనిపెట్టే అవకాశాలు లేవు. ఏ విరుగుడు? బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న ప్రాపగండకు విరుగుడు. ఎందుకంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఒకటే ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన ఈ కాంట్రవర్షియల్ ఇష్యూస్ ఇవన్నీ పక్కన పెడదాం. బట్ ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేస్తున్న అనేక ముఖ్యమైన కార్యక్రమాలు లైక్ సన్న బియ్యం పథకమే ఉందండి. ఈ సన్న బియ్యం అనే పథకం నిజానికి చాలా గొప్ప పథకంగా మనందరికీ తెలుసు. అంటే KCR ఎంతో గొప్ప నాయకుడు, లేకుంటే దైవాంశ సంభూతుడు, లేకపోతే ఇంకా మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఇటువంటి పథకాన్ని ఆయన కూడా మొదలుపెట్టలేదు, ప్రారంభించలేదు. బట్ సన్నబియ్యం అనే పథకాన్ని రేవంత్ రెడ్డి ప్రారంభించారు. కానీ సన్నబియ్యం పథకానికి రావాల్సినంత ప్రచారం రావడం లేదు. అట్లాగే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్కు సంబంధించిన ప్రచారం రావడం లేదు. అలాగే ఐటీఐలను ఆధునీకరిస్తున్న ఏదైతే నాలెడ్జ్ హబ్ సెంటర్స్గా వాటిని మోడర్నైజ్ చేస్తున్న విషయాలు కూడా ఎక్కువగా ప్రాపగండకు నోచుకోవడం లేదు. దీనికి కారణం ఏంటంటే మళ్ళీ ఇంతకుముందు చెప్పినట్టే ఇప్పుడు సన్నబియ్యం లాంటి ఒక కార్యక్రమం, ఇంత అద్భుతమైన కార్యక్రమం రాష్ట్రమంతటా పెద్ద ఎత్తున ప్రజల్లోకి ఎందుకు పోలేదు, ఎందుకు పోవడం లేదంటే వాళ్ళకి అటువంటి మెకానిజం లేదు, అటువంటి మెషినరీ లేదు, యంత్రాంగం లేదు. సోషల్ మీడియా చాలా బలహీనంగా ఉంది Congress పార్టీకి. The same time media అంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా అంటాం మనం, ప్రధాన స్రవంతి మీడియా, ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, లేకపోతే ఇంకా ఎక్స్ వై జెడ్ ఇట్లాంటి ఒక ఐదారు పేపర్లు కావచ్చు, లేకుంటే T V nine, N T V, T V five వగేరా వగేరా కొన్ని ఛానల్స్ కావచ్చు. వీటిలో ఎక్కడ కూడా బీఆర్ఎస్కు ఇచ్ ఇస్తున్నంత స్పేస్ అధికార పార్టీకి ఇవ్వడం లేదు. దానికి కారణాలు చాలా ఉన్నాయి, అది వేరే చర్చ. అంటే మేనేజ్మెంట్ స్కిల్స్ ఉండాలి. మేనేజ్మెంట్ స్కిల్స్ ఎవరికి ఉన్నాయి? బీఆర్ఎస్ పార్టీకి ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీకి ఎందుకున్నాయి స్కిల్స్ అంటే వాళ్ళు పదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే వ్యవహారం నడిపారో, ఎట్లానైతే మీడియాను మేనేజ్ చేయగలిగారో ఇప్పుడు అదే పద్ధతులను వాళ్ళు అవలంబిస్తున్నట్టుగా మనకు స్పష్టంగా కనబడుతుంది. అది సెంట్రల్ యూనివర్సిటీలో జరుగుతున్న పరిణామాలు కానీ, లేకుంటే జరగని విషయాల్ని జరిగినట్లుగా కానీ, ఇవన్నీ కూడా అంటే ఇప్పుడు ఉదాహరణకు నెమళ్ళు అరుస్తున్నాయి, నెమళ్ళు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాయి, అక్కడ బుల్డోజర్లు, జేసీబీలు, వాటి కింద జింకలు, లేకపోతే ఇవి ఇవి నెమళ్ళు, ఇటువంటి అన్నీ కూడా వన్యప్రాణాలు నలిగిపోతున్నాయి, చచ్చిపోతున్నాయి అనేది జరుగుతున్న ప్రాపగండను కౌంటర్ చేయడానికి వీళ్ళ దగ్గర ఒక మెకానిజం లేదు, వీళ్ళ దగ్గర యంత్రాంగం లేదు. సో ఇప్పుడు ఏం చేయాలి రేవంత్ రెడ్డి అంటే, నాకు తెలిసినంత వరకు ఇప్పటికైనా సరే ఆయన ఒక సొంత మీడియాను ఏర్పాటు చేసుకుంటే తప్ప ప్రజల్లో తన వాదన కానీ, లేదా ప్రభుత్వం అద్భుతంగా తీసుకొస్తున్న పలు కార్యక్రమాలు లైక్ సన్నబియ్యం లాంటివి, ఇవి ప్రజల్లోకి ఒక పాజిటివిటీని తీసుకురావడానికి సాధ్యం కాదు అంటిల్ అన్లెస్ సొంత మీడియా లేకపోతే అన్నది నేను చెప్పదలుచుకున్నాను. Thank you very much.